ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ప్రభుత్వ పంపిణీ పీడీఎస్ రైస్ పక్కదారికి మళ్లిస్తున్న వ్యక్తులను టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైస్ మిల్లులో నిల్వ ఉంచిన సుమారు ఐదు వందల టన్నుల పీడీఎస్ రైస్, మూడు లారీలు, నాలుగు డీసీఎంలు సీజ్ చేశారు పోలీసులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాశమైలారంలో అక్రమంగా నడుపుతున్న రైస్ మిల్లులో పీడీఎస్ బియ్యాన్ని బీడీఎల్ బానూరు పోలీసులు పట్టుకున్నారు. ఎస్పీ చెన్నూరి రూపేష్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లాలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీస్ బృందాలను ఏర్పాటు చేశామన్నారు. అక్రమ మద్యం, కల్తీపాలు, పీడీఎస్ రైస్ అక్రమ రవాణాపై టాస్క్ ఫోర్స్ పోలీస్ బృందాలు ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. సివిల్ సప్లై ఆధ్వర్యంలో నిర్వహించిన సంయుక్త ఆపరేషన్లో పాశమైలారం గ్రామంలో అక్రమంగా నడుపుతున్న ఒక రైస్ మిల్లును తనిఖీ చేయగా అధిక మొత్తంలో సుమారు ఐదు వందల టన్నుల పీడీఎస్ రైస్ ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. బోధన్ టౌన్, నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి కొంతకాలంగా రైస్ మిల్లును నడుపుతూ ప్రభుత్వం నుండి వడ్లను కొనుగోలు చేసి తన రైస్ మిల్లులో వడ్లను ఆడించి ప్రభుత్వ పంపిణీ పీడీఎస్ రైస్గా మార్చి ఎఫ్సీఐ గోదాంకు పంపించడం జరుగుతుంది అని అన్నారు.
దాదాపు ఐదు వందల దాదాపు ఐదు వందల టన్నుల బియ్యాన్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ ఇప్పుడు దాదాపుగా కోటి ఐదు లక్షలు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినాం. దాంతోపాటు ఒక మూడు లారీలు, నాలుగు డీసీఎంలు ఏదైతే రీటైల్గా ప్రజల దగ్గర నుండి లీగల్గా కొని పట్టుకొస్తే అవి, ప్లస్ ఇక్కడ నుండి మళ్ళీ గవర్నమెంట్ బ్రాండింగ్తో పోయేది, గవర్నమెంట్ ఈ ఫేక్ బిల్స్, ఫేక్ మోనోగ్రామ్స్ వెళ్ళేది ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఒక నాలుగు డీసీఎంలు కూడా సీజ్ చేయడం జరిగింది. వాటి వాల్యూ ఒక కోటి ఐదు లక్షలు. సో దాదాపు రెండు కోట్ల పది లక్షల విలువైన సీజర్ ఇది. సో ఇది స్టేట్లోనే one of the biggest seizure అని చెప్పొచ్చు. ఈ పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో దీన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా చేస్తున్నారు దీన్ని. సో ఆల్రెడీ సివిల్ సప్లై కమిషనర్ సార్ కూడా మాట్లాడారు. సో దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా భావించి, ఎందుకంటే ఏదైతే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారో ఒక క్రైమ్ని చాలా పద్ధతిగా ఆర్గనైజ్డ్గా, అంటే ఓ లేబర్ని పెట్టి దానికి ఒక ఇన్స్టిట్యూషన్ చేసి ఇక్కడ ఒక రైస్ మిల్ లాగా ఏర్పాటు చేసి ఒక ఫేక్ బిల్ని క్రియేట్ చేసి ఫేక్ మోనోగ్రామ్లను చేస్తున్నారంటే ఇట్స్ చాలా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. సో దీన్ని అట్లాంటి నేరంగా భావించి దీని మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడానికి కేసు రిజిస్టర్ చేస్తున్నాం. అండ్ దీనిలో ఇంకెవరెవరు ఉన్నారు ఏంటి అనేది కూడా చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో దానిలో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళకి మన సివిల్ సప్లై సైడ్ నుండి కూడా వాళ్ళ రైస్ మిల్కి సంబంధించి వయలేషన్స్ ఏముంటే వాటికి సంబంధించిన పనిష్మెంట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈరోజు సివిల్ సప్లై అధికారులకు మళ్ళీ అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకేమున్నా కూడా వాటన్నిటి మీద కూడా ఇట్లాంటి మనం ఒక రకమైన ఉక్కుపాదం అనేది మోపడం జరుగుతాం. Thank you.